నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు లక్ష్మీరత్నం గారు, law of attraction coach and healing coach. నమస్తే మ్యామ్.
నమస్తే మాధురి.
మ్యామ్, నాకు చాలా రోజుల నుంచి, అంటే ఒక 10-15 డేస్ నుంచి కంప్లీట్ కాఫ్ ఉంది.
Okay.
10 days medicines కంటిన్యూస్గా వేసుకొని ఇంకా ఆపేసాను. నా వల్ల ఇంకా మెడిసిన్స్ తీసుకునే ఓపిక లేదు నాకు.
ఓకే.
కంప్లీట్గా ఆపేసాను మెడిసిన్స్ కూడా. కానీ కాఫ్ మాత్రం తగ్గటం లేదు.
Okay.
Healing ద్వారా దాన్ని ఎలా తగ్గించవచ్చు అంటారు?
I'm so grateful for my masters and నేను ప్రాణిక్ హీలర్ అని అనుకో మాస్టర్ చౌకాక్సి గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం ప్రాణిక్ హీలింగ్తో ఎట్లాగా దీన్ని చేయొచ్చు అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So being a energy healer వేరే వేరే ఉన్నాయి, but let us first try with pranic healing.
Okay.
Pranic healing ద్వారా అంటే we'll use the energies from the surroundings అనమాట.
Okay.
And let us try with the pranic healing.
Okay.
First of all ఇప్పుడు మనం ప్రాణిక్ హీలింగ్లో నీకు కాఫ్ రావడంలో ఏమిటి అన్నది కొంచెం వివరంగా చెప్తాను.
ఓకే.
సో మనకి బాడీ పార్ట్స్ ఉన్నది ఫిజికల్ బాడీలో, అట్లాగే ఎనర్జీ సెంటర్స్ కూడా ఉంటాయి, అది ఎనర్జీ బాడీ కూడా ఉంటుంది.
అవును.
So they are different types of bodies, like physical body, energy body, mental body, spiritual intellectual body, spiritual body అని బాడీస్ ఉంటాయి మనకి.
okay.
అట్లాగే ఇప్పుడు మనం అన్ని బాడీస్లో కూడా like you going to energy body, దాంట్లో మనకి ఎనర్జీ సెంటర్స్ ఉంటాయి, వాళ్ళని మనం చక్రాస్ అంటాం. సో నార్మల్గా 7 చక్రాస్ ఉన్నాయి అంటారు, బట్ మాకు మాస్టర్ గారు 12 చక్రాస్ ఇచ్చారు. సో We have ఈ 12 చక్రాస్ ఏమో చేస్తాయంటే అక్కడ సరౌండింగ్స్ ఉన్న ఆర్గన్స్ని they will take care అనమాట.
ఓకే.
So all the chakras around, ఇప్పుడు మనకి ఆ చక్ర దానికి అంతటా అదే తిరుగుతుంది, you don't have to do anything. అదే క్లాక్ వైజ్ తిరుగుతుంది, అదే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది. సో అదే మనకి ఎనర్జీ తీసుకుంటుంది, అదే రిపేర్ అండ్ రిబిల్డ్ చేస్తుంది. So everything is done.
okay.
అది అంతా చక్రాసి చూసుకుంటే మనకి ఏమి కూడా you don't have to do any external work. మరి మనం డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తున్నామంటే we are giving. So మనం దాంట్లో when you go to doctor also, doctor is not giving you the medicine for something, he is giving something where it can activate in the body. నీ బాడీలో ఆ యాక్టివేషన్ జరిగి ఆ healing ప్రాసెస్కి ప్రొడ్యూస్ చేసే కెమికల్స్ వాళ్ళు ఆ బాడీయే ప్రొడ్యూస్ చేసి అవే healing అవుతున్నట్టు. సో the same process ఇక్కడ. సో దానికి ఇస్తున్నారు మీరు, అదే same process, it is instantaneous and it is very very ఏ సైమల్టేనియస్గా జరిగిపోతూనే ఉంటాయి ఎప్పుడు కూడా. మనకి అసలు మన ఎక్స్టర్నల్ ఫోర్సే అవసరం లేదు.
ఓకే.
మీకు జలుబు వచ్చింది, దానికి యాక్చువల్గా మందులు వేసుకునే అవసరం లేదు. సో ఇప్పుడు మీకు సివియారిటీ ఉన్నది, సో అంటే ఏమిటి అన్నది మనకు తెలుసుకుంటాం.
అవును.
మనకి చక్రాస్ వివిధ చక్రాలు వస్తుంటాయి. అట్లాగే మీకు చూసుకుంటే బేస్ ఆఫ్ the స్పైన్లో ఉన్నది బేసిక్ చక్ర అంటాం. అట్లా పైన ఇది కూడా డిఫరెంట్ 7 చక్రాస్ ఉంటాయి. మీకు థ్రోట్ దగ్గర ఏరియా కూడా థ్రోట్ చక్ర ఉంటుంది. సో ఇప్పుడు ఫస్ట్ మనం ఏమిటంటే మీ చక్ర ఎలా ఉన్నది అనేది మనం స్కాన్ చేస్తాం.
ఓకే.
మీ ఆరా కూడా ఎలా ఉంది, ఆరా ఎట్లా ఉన్నది స్కాన్ చేసి ఆరా చూసుకుని, చక్రాస్ ఎట్లా ఉన్నాయో చూసుకుని, according to the aura and according to chakras, ఆ చక్ర డిప్లీట్ అయిందా లేకపోతే అది మీకు ఇంకా ఎక్కువ ఎనర్జీస్ అయిపోయిందా లేకపోతే ఓవర్ యాక్టివ్ అయిందా అని చూసుకుని, then we will remove the stagnant energy కానీ are the depletion కానీ we'll remove it. Once we remove that, what happens? The chakra moves normally. ఇప్పుడు మనకున్న అబ్స్ట్రక్షన్, ఇప్పుడు పైప్ లైన్లోంచి ఇప్పుడు ఏదో క్లాగ్ అవుతే మన క్లాగ్ రిమూవ్ చేసిన తర్వాత క్లాగ్ వెళ్ళిపోయినట్టు ఇట్లా automatically it will take దాన్ని మనం కొంచెం ప్రాణశక్తి కూడా దాన్ని కూడా ఇస్తాం.
Okay.
సో ఇవ్వడం వలన ఇట్లా నార్మల్గా ఏం జరగాలన్నది అదే చేసుకుని it will repair and rebuild the organ itself.
Okay. Okay.
So we will treat the chakra. Treatment to the chakra is like cleansing and energizing అంటారు. So Method like cleansing చేస్తాము, ఎనర్జైజ్ చేస్తాము, దాన్ని స్టెబిలైజ్ చేస్తాము.
Okay.
So like that we treat for the whole of the body, all the chakras. So we have some protocols. ఇప్పుడు మనం థ్రోట్ ఇన్ఫెక్షన్ అంటే ఏం ప్రోటోకాల్ ఉన్నదని అట్లా చేస్తారు. So like that we go with healing.
Okay.
So that is pranic healing. And we here we can continue for you with the practical if you want.
Okay. Yeah. Yeah ma'am.
Then see, you can close your eyes, breathe in and relax, breathe out and relax. Breathe in and breathe out. Breathe in. శ్వాస నెమ్మదిగా తీసుకోండి అండ్ శ్వాస వదులుతూ చాలా ప్రశాంతత అనుభవించాలి. చాలా నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ ప్రశాంతంగా శ్వాస వదలండి. మీరు ఇప్పుడు మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా తలుచుకోవచ్చు. అక్కడి నుంచి మీకు లూమినస్ వైట్ లైట్ చాలా మిరమిట్లు కలిపే తెల్లని కాంతి మీ సహస్రార చక్రం పైనుంచి సహస్రారం చక్రం ద్వారా మీ అన్ని అవయవాలకు అన్ని చక్రాల ద్వారా మొత్తం శరీరం అంతా వ్యాపిస్తుంది. మీరు అదే రిసెప్టివ్ పోస్చర్లో మీరు నేను పంపించే ఈ శక్తి తరంగాలని గ్రహిస్తూ ఉండాలి. నేను healing స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా healing కి మనం ఒక healing చేసేటప్పుడు సాల్ట్ వాటర్ అనేది బౌల్ ఒకటి తీసుకుంటాము. సో ఇది ఒక పరికరం మనకి యూజ్ అవుతుంది. మరి ఎట్లా యూజ్ అవుతుందని మీరు చూడండి. సో ఇప్పుడు మాధురికి థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉందన్నారు. సో I'm starting with తన ఆరా ఎలా ఉన్నదని ఫస్ట్ చెక్ చేస్తున్నాను. సో మాధురి గారి ఆరా ఎంత ఉన్నదంటే, సో మనం ఇంత ఉన్నది ఇప్పుడు మనం at the end of the మన ట్రీట్మెంట్ అయిన తర్వాత ఎలా ఉన్నదన్నది మనం తర్వాత మీకు చూపించడానికి అని చెప్పి నేను ఇక్కడ చూపిస్తున్నాను. లేకుంటే I don't have to, మీకు నేను ఇట్లా చూపించని అవసరం లేదు, కానీ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు తనకి ఇప్పుడు ఉన్న థ్రోట్ ఇన్ఫెక్షన్కి మనం ఏం చేస్తామంటే ఈచ్ అండ్ ఎవ్రీ చక్ర ఎట్లా ఉంది, ఏది ఎలా ఉంది అన్నది ఒకసారి స్కానింగ్ చేస్తాం. సో తన బేసిక్ చక్ర ఉంటున్నది, తన సిక్స్త్ చక్ర, తన నేవల్, సోలార్ ప్లెక్సస్, హార్ట్ చక్ర, తన థ్రోట్ చక్ర. చూడు, మనకి థ్రోట్ చక్రకు వచ్చేసరికి మనకి తేడా తెలుస్తుంది యాక్చువల్గా. తన ఆజ్ఞ చక్ర, తన ఫోర్ హెడ్ చక్ర, తన సహస్రార చక్ర. సో మనం ఇప్పుడు దీనికి థ్రోట్ చక్ర అన్నది క్లెన్సింగ్ చేస్తాం.
Madhuri, now you can open your eyes. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
చాలా ప్రశాంతంగా ఉంది మ్యామ్.
యా, this is అంటే మనం చాలా చిన్నది, it is like minute, చాలా మైన్యూట్గా ఇప్పుడు మనం healing చేసాం.
ఓకే.
అదే మనం ఫుల్ లెవెల్లో, ఫుల్ లెంత్లో అట్లా మనకున్న ప్రాబ్లమ్ని, సో లైక్ ఇన్ని డేస్ అని చెప్పి ఇట్లా మనం ట్రీట్ చేస్తే
దీనికి కూడా మనకి ఇన్ని days treat చేయాలి అలా ఉంటుందా ma'am?
we can, yeah, depending on the severity of it. So మీరు ట్యాబ్లెట్స్ వేసుకుని మళ్ళీ మానేసి ఇట్లా చేశారంటే like there is little, little severity అన్నట్టు, లైక్ దాన్ని బట్టి మనం healing చేసుకోవాలి. సో కొన్ని కొన్ని బాడీ టైప్ బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
సో కొన్ని కొన్ని బాడీస్ ఏమంటే తొందరగా they get totally తొందరగా తగ్గుతుంది, they get total nice response, వాళ్ళు తగ్గుతుంది. కొంతమందికి అంటే it takes time. అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పారు, చాలా రిలీఫ్ ఉందన్నారు, but there is one time, one word కూడా ల్యాగ్ టైం అనమాట. సో అది మీ దగ్గరికి వెళ్ళి పని చేయడానికి కాస్త టైం పడుతుంది.
ఓకే.
సో ఇప్పుడు మీకు ఇట్లా ఉంది కదా, మీకు after 1 hour you see how you feel అన్నది, అప్పుడు ఇంకా మనకి ఇంకా బెటర్ రిజల్ట్స్ వస్తాయి. So it starts working out.
Okay.
So in that way మనకి That depends on each person, personality, everything. So డెఫినెట్గా మనకి ఇంప్రూవ్మెంట్ అంటే వస్తుంది. So when you are including this pranic healing with our natural medicine, it gives amazing results, because you are it is acting as like మనం దానికి ఇంకొక తోడిస్తున్నాం కదా.
Okay. Okay.
మనం మెడిసిన్ వేసుకుంటూ, సో దాన్ని ఎందుకు కాదనాలనుకుంటూ దాని మెడిసిన్ వేసుకుంటున్నాము. కానీ న్యాచురల్గా మన బాడీ రూట్ కాజ్ దగ్గర నుంచి మనకి దాన్ని తీసేసేసి మనం యాక్టివేట్ చేయడానికి అన్నట్టు ఇది చేస్తున్నాం. సో రెండు కలిసి ఎప్పుడైతే చేసుకుంటామో మనకి అమేజింగ్ రిజల్ట్స్ వస్తాయి, చాలా క్విక్ రిజల్ట్స్ వస్తాయి. యాక్చువల్ కోవిడ్ టైంలో కూడా మేము చాలా పేషెంట్స్ని ట్రీట్ చేసాం.
Okay.
Yeah, very amazing results. నాకే మా అమ్మమ్మ గారు ఉన్నారు యాక్చువల్గా. She's like అయిన వెంటనే ఆవిడ చెప్పారు నాకు యాక్చువల్గా. అంటే వాళ్ళకి స్టార్టింగ్ తెలీదు, కానీ తెలిసిన వెంటనే అందరికీ కంగారు పడి ఇట్లా చెప్పారు తనకు వచ్చిందని. The day one I started healing her. So నేను అప్పుడు బెంగళూరులో ఉండేదాన్ని, వాళ్ళు రాజమండ్రిలో ఉండేవారు.
Okay.
So there is no distance. ఇప్పుడు ఏదైతే మనం దూరం ఉన్నాము ట్రీట్ చేయలేమని లేదు, మనం ముట్టుకుని చేయాలని లేదు. సో ఇది pranic healing అంటే is no drug, no touch therapy. అసలు మనం ఎక్కడి నుంచైనా ఎవరికైనా చేసుకోవచ్చు ఆన్లైన్.
Okay.
కాకపోతే ఇప్పుడైతే ఆన్లైన్లో మనకి వీడియో ఫెసిలిటీస్ వచ్చాయి కాబట్టి మనకు పేషెంట్ ఎట్లా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు ఎట్లా ఉన్నది, ఒక్కొక్కసారి వాళ్ళకి జరిగే లోపల ఒక్కోసారి మనకి తెలియకపోవచ్చు కదా. అందుకని వీడియో కాల్లో ఇప్పుడు మనం చేస్తే healing అన్నది పర్ఫెక్ట్గా చేసే వాళ్ళకి, చేయించుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది.
ఓకే. అంటే ఎక్కడున్న దూరం కూడాను దీనికి ప్రాబ్లం కాదు.
ఎక్కడ దూరం ప్రాబ్లం కాదు.
Okay ma'am, thank you, thank you very much.
Yeah, thank you Madhuri for introducing me to this. Thank you so much.
Thank you.